అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు బంధు అదే కాస్త ఇప్పుడు రైతు భరోసాగా పిలుస్తూ ఐదు వేల రూపాయలను ఏడు వేల ఐదు వందల రూపాయలుగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఈ డబ్బులు మీ ఖాతాలో జమ కావాలి అంటే ఖచ్చితంగా ఈ కొన్ని రూల్స్ అనేవి పాటించక తప్పదు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కాబట్టి నేను ఈ వీడియోలో వివరించబోయే ప్రతి ఒక్క అంశాన్నిపై దృష్టి సారించి ఆ సవరణలు ఏమైనా మీరు చేసి అంటే చేసుకోవాల్సి ఉంటే మాత్రం ఖచ్చితంగా చేసుకునే ప్రయత్నం అయితే మరవకండి. ఇక లేట్ చేయకుండా మనం టాప్లోకి వెళ్ళిపోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఖచ్చితంగా రైతు భరోసా రైతు బంధుకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే చాలామందికి సంబంధించి రైతుల ఖాతాలలో రుణమాఫీ పడట్లేదని చెప్పి కూడా అంటున్నారు. సో అలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఒక చిన్న ప్రశ్న మీ అందరికీ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది అని మీరు భావిస్తున్నారు? అది ఐదు ఎకరాలకు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేదంటే మూడు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, పది ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేదంటే పదిహేను అంతకంటే ఎక్కువ ఎకరాలకి రైతు బంధు ఇస్తే సో మన ఆదాయం కాస్త మంచి నిర్ణయంతో అందరి ఖాతాలలో జమ అవుతుందని భావించడానికి అవకాశం ఉండే విధంగా మీరు ఒక నిర్ణయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది కామెంట్ సెక్షన్లలో మూడు ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుంది, లేదంటే రెండు ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. మీరు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే ఈరోజు కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. రుణమాఫీకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే ఒక్కసారి ఎన్ని ఎకరాలు కలిగిన వారు ఎంతమంది ఉన్నారు? ఒక ఎకరంకి తక్కువగా ఉన్న వాళ్ళు దాదాపుగా ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై మంది రైతులు ఉన్నారు. అలాగే రెండు ఎకరాల లోపు అంటే దానికంటే తక్కువ, రెండు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళు పదిహేడు లక్షల మంది, మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు పదకొండు లక్షల మంది రైతులు ఉన్నారు. ఇక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలకి సంబంధించి ఆరు లక్షల మంది, నాలుగు లక్షల మంది పట్టాలు కలిగి ఉన్నారనేది ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ గ్రహించాల్సింది ఏంటి అంటే, ఎకరం పట్టా కలిగిన వాళ్ళు అంటే కుటుంబంతో సంబంధం లేకుంటే ఎకరం పట్టా కలిగిన వాళ్ళు వీళ్ళంతా. ఫర్ సపోజ్గా భర్త పేరు భర్త మీద రెండు ఎకరాలు ప్లస్ భార్య పేరు మీద రెండు ఎకరాలు కలిపితే నాలుగు ఎకరాలు అవుతాయి. కానీ ఇక్కడ కేవలం ఈ రెండు ఎకరాలు ఇందులోకి వెళ్ళింది, ఈ రెండు ఎకరాలు కూడా ఇందులోకే వచ్చింది. అట్లా క్యాలిక్యులేషన్ ఉన్నది. ఒకే వ్యక్తిపై ఐదు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళు నాలుగు లక్షల మంది, అలా అనేది కూడా తెలుసుకొని కామెంట్ సెక్షన్లో మీకు ఎంతమందికి ఇస్తే న్యాయం చేకూరుతుంది అనేది చూసుకోవచ్చు. ఇక్కడ చాలామంది మూడు నాలుగు ఎకరాల వరకు సంబంధించిన వాళ్ళే ఒక దరిదాపుగా ఉన్నారు కాబట్టి సో దీని ఆధారంగా ఎంతమందికి రైతు బంధు ఇస్తే బాగుంటుందని ఆలోచన చేయండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. లేటెస్ట్ అప్డేట్స్లో ఫస్ట్ ఒకటి రుణమాఫీ గురించి మనం అందరం మాట్లాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడత అయిపోయింది. రెండో విడత ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి అందరి ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. దాదాపుగా ఒక లక్ష యాభై వేల రూపాయలు అందరి ఖాతాలలో జమ కాబోతున్నాయి. కానీ ఇక్కడ ఒక తిరకాస్తున్నది. ఈ తిరకాస్తు ఆధారంగానే రైతు భరోసా, రైతు బంధు గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక్కసారి చూసుకుందాం. రెండో విడత రుణమాఫీ నిధులు జమ నేడే. ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ఉన్న అప్పులకు విముక్తి శాసనసభ శాసనసభ ప్రాంగణంలో ప్రారంభించనున్న సీఎం మంత్రులు అని చెప్పేసి ఈనాడు దినపత్రికలో ఈరోజు ఆర్టికల్ చూసుకోవచ్చు. మొన్న పదకొండు లక్షల మందికి ఆరు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా విడుదల చేసింది. ఈరోజు ఏడు లక్షల మందికి దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. మొత్తం దీనికి కేటాయించిన బడ్జెట్ ముప్పై ఒక్క వేల కోట్లు అంచనా వేస్తే ఇరవై ఆరు వేల కోట్లనే కేటాయించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు అందరి ఖాతాలలో డబ్బులు సాయంత్రం నాలుగు గంటల తర్వాత జమ కాబోతున్నాయి. మీకు ఆల్రెడీ నేను వీడియో రూపంలో చెప్పాను. మీ పేరు లిస్ట్లో ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అంటే C L W dot Telangana dot G O V dot login dot A S P K అని చెప్పేసి ఈ వెబ్సైట్లో మీరు చూసుకోవాలి. అయితే ఇక్కడ ఒక చిన్న తిరకాస్తు గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ స్పష్టంగా చూసుకోవచ్చు. ఇక్కడ చాలా తెల్ల రేషన్ కార్డు, ఆధార్ నెంబర్ తది ఇతర వివరాలు సరిగ్గా లేకపోవడంతో అసలు కంటే వడ్డీ ఎక్కువగా ఉండటం ఇలాంటి కారణాలతో పలువురికి నిధులు జమ కాలేదు అనే సమాచారాన్ని చూసుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డు, అలాగే ఆధార్ నెంబర్, ఇతర వివరాలు సరిగ్గా లేకపోవడం, అసలు కంటే వడ్డీ ఎక్కువగా ఉండటం వంటి కారణాలతో పలువురికి నిధులు జమ అవు కావట్లేదు. దీన్ని గుర్తుంచుకోండి. ఆదాయపు పన్ను చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు అర్హుల జాబితా నుంచి ప్రభుత్వం తొలగించింది. మొదటి విడతలో రుణమాఫీ కా అంటే కాలేదు అని చెప్పేసి చాలామంది జిల్లా కార్యాలయాల్లో, మండల కార్యాలయాల్లో ఏఓలకి వాళ్ళకి వినతి పత్రాలు కూడా అందజేశారు. సో దీని ఆధారంగా రాబోయే రెండో విడతలో కూడా అదే అంటే అదే సంభవిస్తే దీనిపై ప్రభుత్వం అప్పుడు ఎక్కడ తప్పులు దొర్లుతున్నాయి దానికి సంబంధించిన పరిష్కారం ప్రభుత్వం చేయొచ్చు అని భావిస్తున్నట్లుగా సమాచారాన్ని అయితే చూసుకోవచ్చు. మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అసలు యాభై వేలు తీసుకొని వడ్డీ లక్ష రూపాయలు అయితే ఇక్కడ మీకు రుణమాఫీ ఉండదు అని చెప్పేసి స్పష్టమైన సమాచారాన్ని చూసుకోవచ్చు. చాలామంది కూడా మూడు సంవత్సరాల కంటే ఎక్కువ కాల వ్యవధిలో బ్యాంకు ఖాతాని నడిపించకపోయినా కూడా ఈ సమస్య అనేది తలెత్తుతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీరు తెలుసుకోవాలి. ఇక లేట్ చేయకుండా తెలంగాణ రైతు భరోసా రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతుంది, అసలు ఈ జీవో ఎలా ఉండబోతుంది, కొత్త రూల్స్ ఏంటివి, ఒక్క ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మరి ఎన్ని ఎకరాలకు ఇస్తారు అనేది ఇప్పుడు మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలను గుట్టలకు అలాగే అంటే వ్యవసాయానికి పనికిరాని భూములకి కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. ఆ విధి విధానాలతో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అంటే ప్రజల డబ్బులు దుర్వినియోగం కావద్దు అని చెప్పేసి ఈరోజు ప్రజల్ని ఒక అభిప్రాయ సేకరణ కోరుతుంది. అదే ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది అని దీని గురించి మీరు కామెంట్ చేయండి. చాలామంది రెండు ఎకరాలు మూడు ఎకరాలు అని చెప్పేసి అంటున్నారు. మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చూసుకోండి. దీనికి సంబంధించి ఎన్ని ఎకరాలు ఉండబోతుంది అంటే ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వబోతున్నారు. దాదాపుగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. అయితే ఇవి ఖాతాలో ఎప్పుడు జమ కాబోతున్నాయంటే ఆగస్టు మొదటి వారంలో రైతు బంధు డబ్బులు ఖాతాలో జమ కాబోతున్నాయి. మొదటి విడత ఫస్ట్ విడత ఒక కుంట నుండి ఒక ఎకరం వరకు విడతల వారీగా గతంలో ఏదే ఏదైతే విధంగా డిసెంబర్ పన్నెండున స్టార్ట్ చేసి ఏప్రిల్ దాకా రాష్ట్ర ప్రభుత్వం మే దాకా కూడా రైతుల ఖాతాలలో డబ్బులు విడుదల చేసింది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఒక నిజ నిజమైన విషయం ఏంటి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేసిందో, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు కేటాయించింది. అవే డబ్బులను కేటాయించి ఈరోజు ఆ ప్రభుత్వం ఇలా చేసింది, ఈ ప్రభుత్వం ఇలా చేసింది అనేది కూడా చెప్తున్నారు అనేది కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఇంకొక విషయం ఏంటి అంటే రైతు బంధు మీ ఖాతాలలో రైతు భరోసా జమ కావాలి అంటే ఖచ్చితంగా ఈ తప్పులు అనేవి ఉండదు. ఒకటి ఆధార్ నెంబర్, రెండోది తెల్ల రేషన్ కార్డుకి సంబంధించి కుటుంబాల వివరణలో కూడా తప్పులు ఉండటంతో డబ్బులు అనేవి ఖాతాలో జమ కావట్లేదని చెప్తున్నారు. అలాగే ఈ రైతు బంధు రైతు భరోసాలో కూడా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ పొందేవాళ్ళు కూడా, అలాగే పన్ను చెల్లింపుదారులు, ఐటీకి ఐటీస్ కట్టే వాళ్ళు కూడా వీళ్ళు అనర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడానికైతే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతు బంధుకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక్కడ చూసుకోవచ్చు, ముప్పై ఒక్క వేల కోట్లకు గాను ఇరవై ఆరు వేల కోట్లని కేటాయించారు. వ్యవసాయానికి పెద్దపీట అని చెప్పేసి డెబ్బై రెండు వేల కోట్ల ఆరు వందల సుమారుగా బడ్జెట్ని కూడా కేటాయించడం జరిగింది. రైతు కూలీలకి పన్నెండు వేల రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయంగా ఇవ్వబోతుంది. వరి పంటకి ఐదు వందల రూపాయల బోనస్, అలాగే పంట భద్రత పంట బీమా కూడా కేటాయించనుంది అనేది సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఈరోజు లేటెస్ట్గా ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. తెలంగాణ రాష్ట్రంలో IT returns, అలాగే ఆధార్ నెంబర్లు, అలాగే సంబంధిత ఏవైతే డీటెయిల్స్ తప్పుగా ఉంటాయో వాళ్ళకి రైతు బంధు కావచ్చు, ఖాతాలలో రై రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏ నిధులు కూడా జమ కావనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోవాలి. తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా సమాచారాన్ని తెలియజేయండి. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారనే సమాచారాన్ని కూడా కామెంట్ చేసి తెలియజేయండి. ధన్యవాదాలు.